అందరికీ నమస్కారం. ఈ వీడియో మనం శ్యామల నవరాత్రుల్లో నాలుగో రోజు శ్రీ హాసంతిక శ్యామలాదేవి అలంకారం. శ్రీ హాసంతిక అంబిక శ్రీ రాజశ్యామల యొక్క ముఖ్య పరివార దేవత. ఆమె శ్యామలా విద్య యొక్క విఘ్ననాశిని. మాతంగి విద్యలో కూడా సుముఖి అని పిలువబడే మరొక విఘ్ననాశిని ఉంది. కొన్ని రూపాలలో సుముఖి ఏనుగు ముఖంతో ఉంటుంది. శ్యామల ఉపాసకులు వారు సాధన చేసే ప్రతిసారి వారు ముందుగా హాసంతికాదేవిని ప్రార్థించేవారు. ఆమె రూపం ముదురుగడ్డి మరియు నీలి నీలమణి రాళ్ళులాగా ఆకుపచ్చ మరియు నీలం మిశ్రమంగా ఉంటుంది. సంతోషకరమైనదిగా చేయడం ద్వారా అందరికీ సహాయం చేస్తుంది. ఆమె బంగారు జాకెట్టు మరియు మోకాళ్ళ వరకు ఎర్రటి వస్త్రాన్ని ధరించిందని చెబుతారు. ఆమె శ్యామలాదేవి యొక్క పరిచారిక అని చెప్పబడింది. ఆమె చిరునవ్వు మరియు ఆనందానికి దేవత. ఆమె ప్రతి సాధకునికి సాధనలో ఉన్న అన్ని అడ్డంకులను తొలగించి వారి మార్గాన్ని సులభతరం చేయడం మరియు సంతోషకరమైనగా చేయడం ద్వారా వారికి మరియు శ్యామలాంబిక యొక్క దైవిక అనుగ్రహాన్ని పొందేలా చేస్తుంది. ఆమె శ్యామలాకి సేవకురాలిగా కష్టపడి పని చేస్తుందని చెబుతారు. అయితే ఆమె శ్యామల రూపమే అయిన ఈ రూపంలో ఆమె సేవ, భక్తి, సాధన మరియు కృషి యొక్క ఫలాలు ఎల్లప్పుడూ ఆనందాన్ని ఇస్తాయి అన్న తత్వాన్ని చూపుతుంది ఈ హాసంతిక శ్యామలాదేవి. ఓం శ్రీ హాసంతిక శ్యామలాదేవియే నమో నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.